Hello అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈ వీడియో పోస్ట్ చేసే లోపల వినాయక చవితి కూడా అయిపోయి ఉంటుంది, కానీ చెప్తున్నాను అనమాట. నేనైతే వినాయక చవితికి ఇలా రెడీ అయ్యాను అనమాట. ఈ డ్రెస్ నేను ఆల్రెడీ రాఖీ రక్షాబంధన్ అప్పుడు మా అన్నయ్య నాకు డ్రెస్ తీసి ఇచ్చాడని చెప్పాను కదా, ఆ డ్రెస్ అనమాట ఇది. దీని మీదకి నేను చూపిస్తాను ఉండండి ఫుల్ డ్రెస్. నాకైతే బాగా నచ్చింది. అంటే చిన్నప్పుడు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం ఇలాంటి డ్రెస్సెస్. ఇంకా నాకు ఎందుకో చూడగానే నచ్చింది అనమాట, అందుకని చెప్పేసి ఇది తీసేసుకున్నాను. ఇంకా మా చెల్లేమో లంగా ఓణి తీసుకుంది, నేనేమో డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఫుల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. అలాగే వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అంతా కూడా కామెంట్ చేసేయండి. నేనైతే వినాయక చవితి పోయినసారి అంత బాగా జరుపుకోలేదన్నమాట, ఇంకా ఈసారి అలా అలా లైట్ లైట్గా చేసుకున్నాను. ఇంకా నా లుక్ అయితే చూసేయండి. చూడండి, ఇది అనమాట నా డ్రెస్. అంటే ఈ డ్రెస్ వస్తుంది, డ్రెస్ అయితే ఇదనమాట చూడండి. నెక్స్ట్ దీని మీదకి రెడ్ కలర్ చూడండి. నేను అసలు రెడ్డే నా దగ్గర ఒక్కటి కూడా ఉండదు అనమాట. ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా నాకు అంటే ఎక్కువ యూజ్ చేయను, ఒక్క రెండు మూడు సార్లు ఏం వేసుకున్నాను శారీ కూడా. ఇంకెందుకో ఈ రెడ్ అండ్ ఈ కాంబినేషన్, పికాక్ గ్రీన్ కాంబినేషన్ రెండు నచ్చి తీసుకున్నాను అనమాట. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అంటే ఇలాంటి మోడల్ ఎప్పుడో చిన్నప్పుడు వాడాను అనమాట, అందుకని చెప్పి తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది ఇది. అది కూడా స్పెషల్గా మా అన్నయ్య తీసి ఇచ్చిన డ్రెస్ కాబట్టి ఇంకా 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 బాగా నచ్చేసింది. ఇంకా ఈ డ్రెస్ మీదకైతే నేను వైట్ కలర్ జ్యువెలరీ లాగా వేసుకుందాము, పర్ల్ లాగా అని చెప్పి ఇలాంటివి వేసుకున్నాను అనమాట. ఇంకా హ్యాండ్కి ఒక హ్యాండ్కి ఏమో ఇలాగా వాచ్ పెట్టేసుకొని, ఇంకో హ్యాండ్కి ఏమో ఇలాగా పర్ల్దే ఒక బ్యాంగిల్ ఉంటే, ఇది కూడా షిరిడీకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది కూడా అక్కడే షిరిడీలోనే మా పాపకని తీసుకున్నాను. ఏముందిలే పాపకైనా ఎవరికైనా ఇంకా ఎవరొక్కరి వాడేస్తే ఏమవ్వదు కదా అని చెప్పి, ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలి కదా అని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను అనమాట. అది కూడా పూజ అంతా అయిపోయి ఇంకా మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాక అప్పుడు రెడీ అయ్యి ఇంకా కొంచెం కొంచెం వీడియోస్ తీసుకొని ఇంకా మళ్ళీ మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇలాగా చూపిస్తున్నాను అనమాట. ఇది మాత్రం నాకు బాగా హైలైట్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగా నచ్చేసింది డ్రెస్ అయితే. చూడండి, చున్నీ కూడా చాలా అంటే మరీ అంత గ్రాండ్గా కాదు, నాకు ఇలాంటి సింపుల్గా ఉండే డ్రెస్సెస్ అంటేనే ఇష్టము. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలాంటివి వేసుకెళ్తే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇలాంటివి అయితే తీసుకున్నాను. నేను ఫస్ట్ తీసుకునేటప్పుడు లోపల ఏమైనా గుచ్చుకుంటుందేమో అనుకున్నాను, కానీ అస్సలు గుచ్చుకోవట్లేదు. చూడండి, చాలా ఎంత బాగుందంటే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది.
డ్రెస్ నా నా డ్రెస్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి మర్చిపోకుండా.
మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. అంటే ముందు రోజు క్లీన్ చేయడానికి నాకు కుదరలేదు. ఎప్పుడైనా ఈ లేడీస్కి ఏమైనా ఫెస్టివల్స్ వచ్చాయి అది చేసుకుందాము అనుకునే టయానికి దిగుతుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది నాకు. అందుకని చెప్పేసి ఇంకా నేను ముందు రోజు క్లీన్ చేసుకోవడానికి కూడా కుదరలేదు. అప్పుడు ఇంక మార్నింగ్ లేచే బయటంతా కడిగి బయట ముగ్గేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో కూడా తుడుచుకొని ఇంకా తర్వాత స్టవ్ క్లీన్ చేసుకొని అలాగా అన్ని పనులు కూడా మార్నింగ్ లేసే చేసుకొని తర్వాత స్నానం చేసి తల స్నానము ఇంకా తర్వాత నేను ఎప్పుడు చేయలేదన్నమాట ఇప్పటిదాకా. ఇలాగ పాల తాలిక పాల తాలికలు ఉండ్రాళ్ళు అంటాం కదా చిన్న చిన్నవి, వాటితో పాయసం లాగా చేస్తారు. అంటే ఉండ్రాళ్ళ పాయసం అంటారు కదా, అది నేను ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము. అది కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కాకపోతే నాకు కొంచెం స్వీట్నెస్ తగ్గినట్టు అనిపించింది. నేను కొంచెమే అది బెల్లం కొంచెమే వేసాను అనమాట, అందుకని కొంచెం స్వీట్నెస్ తగ్గినట్టు అనిపించింది. అదర్వైజ్ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అంటే నేను ఎప్పుడైనా వీడియోస్లో చూసినప్పుడు అలాగా చాలా సార్లు అనుకునేదాన్ని అనమాట, ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేయాలని చెప్పి. ఇంకా మా ఆయనేమో ఫ్లవర్స్ ఫ్రూట్స్ అవన్నీ తేవడానికి వెళ్ళాడు. ఇంకా నేను వచ్చే లోపల అది ఇది మొత్తం చేసేసి ఇంకా పాయసం కూడా ఆ ఉండ్రల పాయసం కూడా చేసేసాను అనమాట. అప్పుడు ఇంక మా ఆయన వచ్చి నేను కూడా ఇదే చేద్దాం అనుకున్నాను, నువ్వు చేసేసావా అంటున్నాడు అనమాట. అంటే మా ఆయన ఇంకా ఇంట్లో దీపం పెట్టడానికి కూడా అంతగా కుదిరే సిచ్యువేషన్ కాదనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయనే చేద్దాం అనుకున్నాడు, కనీసం దీపమైనా పెట్టుకోవాలి కదా ఇంట్లో అని చెప్పి. ఇంకా నేను కొంచెం నాకు అయినంత వరకు నేనైతే హెల్ప్ చేశాను అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే నేను ఈ ప్రసాదం అయితే చేశాను, ఉండ్రళ్ళ పాయసము. నెక్స్ట్ ఉండ్రళ్ళ పాయసం అయితే నిజంగా బాగా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే కుడుములు మెయిన్ కదా. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ ఉండ్రాళ్ళ పాయసం ఇవన్నీ తెలియదు, కానీ కుడుములు అయితే బాగా తెలుసు. మా మమ్మీ అయితే ఏ ప్రసాదం చేసినా చేయకపోయినా కుడుములు మాత్రం మస్ట్గా చేసేది ఈ వినాయక చవితి అప్పుడు. కాబట్టి ఇంకా కుడుములు కూడా చేద్దామని చెప్పి ఇంకా అది కూడా ప్రాసెస్ అంతా చూశాను. తర్వాత ఇంకా నాకు కుదరకపోయేసరికి ఇంకా అదేమో మా ఆయన వచ్చి చేశారనమాట. ఇంకా ఆ రెండు ప్రసాదాలతోనే ఇంకా దేవుడి దగ్గర అయితే నార్మల్గా పూజ చేసుకున్నట్టే దేవుడి దగ్గర పెట్టేసుకున్నాము. మామూలుగా అయితే మాకు అలవాటు ఉందన్నమాట. అంటే నెల్లూరులో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటారనమాట. అంటే కుదరని సిచ్యువేషన్లో కాకుండా కుదిరిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు తెచ్చుకుంటారు.
వినాయకుడి బొమ్మను తెచ్చుకొని మామూలుగా మాకు సెంటర్ ఉంటుందన్నమాట మా ఇంటికి దగ్గరలోనే. ఇంకా అక్కడ అంటే వినాయక చవితి అంటే అసలు ఆటోలు వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట, అంత రష్గా ఉంటుంది. ఫుల్గా ఈ వినాయకుడి సామాన్లు ఇంకా చాలా ఉంటాయి కదా. అసలు నాకు వినాయక చవితి అంటేనే చాలా పెద్ద పండగలాగా అనిపిస్తుంది అనమాట. చిన్నప్పటి నుంచి కూడా సంక్రాంతి వాటికంటే కూడా అంటే వినాయకుడిని తీసుకొచ్చి ఇంకా వినాయకుడికి చాలా కావాల్సిన సామాగ్రిలు ఇంకా ఉంటాయి కదా, ఏదో గరిక అని చెప్పి అలాగా చాలా సామాన్లు ఉంటాయి. అవన్నీ తేవడానికి నేను మా మమ్మీ వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు. ఇంకా ఒకానొక స్టేజ్ వచ్చాకైతే నేను మా చెల్లి, నేను మాత్రం మస్ట్గా వెళ్ళేదాన్ని. కాబట్టి నాకు అదొక బెస్ట్ ఒక బెస్ట్ ఫెస్టివల్గా ఉండేదన్నమాట. కానీ ఇంకా ఇక్కడైతే అంతగా చేసుకోరు. నేను ఒక మ్యారేజ్ అయినప్పటి నుంచి చూస్తున్నాను కదా, అంటే చేసుకుంటారు తక్కువ అన్నమాట. అంటే ప్రతి ఒక్కరూ చేసుకోవాలని ఏముండదన్నమాట ఇక్కడ. చేసుకుంటారు కొంతమంది అయితే మన ఇంట్లో ఉంటాడు కదా వినాయకుడు ఫోటో, ఆ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారు, అలాగ చేసుకుంటుంటారు. ఇంకా మేమైతే మా అత్తమ్మ వాళ్ళు కూడా మేము కూడా చేసుకుంటాము. కాకపోతే ఇంకా ఈసారి కుదరలేదని చెప్పి ఇలాగా నార్మల్గా ప్రసాదాలు ఒక రెండు రకాలు చేసేసి ఇంకా నార్మల్గా పూజ చేసేసుకున్నాము. పోయిన ఇయర్ కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట, ఇంకా ఈ ఇయర్ కూడా ఇదే సిచ్యువేషను. కాబట్టి నాకు ఎందుకు దేవుడా ఇలా చేస్తున్నావు అనిపించింది, చాలా బాధగా అనిపించింది అనమాట. అంటే చిన్నప్పటి నుంచి అంత ఇష్టంగా చేసుకునే ఫెస్టివల్ని అంటే ఇలాగా చేసుకోలేని పరిస్థితి వచ్చిందంటే నాకు చాలా బాధగా అనిపించింది. అది కూడా వరుసగా టూ ఇయర్స్ అంటే ఇంకా అంటే వినాయక చవితి అనగానే నాకు ఒక స్పెషల్ అనమాట, ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది. కాబట్టి ఇంకా చాలా బాధగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి అని ఆ దేవుణ్ణి కూడా కోరుకున్నాను అనమాట. ఏ ఆటంకం రాకుండా, ఏ ఇబ్బంది రాకుండా వచ్చే ఇయర్ అయినా ఇంట్లోకి గణపతిని తెచ్చుకొని పూజ చేసుకొని చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతే, అసలు చిన్నప్పుడు చేసిన ఎంజాయ్మెంట్, చిన్నప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంటామో, కానీ ఒకానొక ఏజ్ వస్తే అసలు ఎన్ని ఆటంకాలు వస్తాయంటే అలా ఉంటుంది. మా పాపకి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మేము అసలు వినాయక చవితి చేసుకోలేదు. అంటే ఎప్పుడో వన్ ఇయర్ టూ ఇయర్ అలా ఉన్నప్పుడు చేసాం, కానీ పోయిన ఇయరు చేసుకోవాలా, ఇంకా ఈ ఇయర్ చేసుకోవాలా. పోయిన ఇయర్ అయితే మా పాప నిజంగా ఎంత ఆశగా అడిగిందంటే, అంటే వీడియోస్ అలా చూస్తుంటారు కదా, అండ్ వినాయక చవితి వస్తే ఇంకా ఆ వీడియోసే ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి మనం కూడా గణపతి బప్పని తెచ్చుకుందామా డాడీ అని చెప్పి ఎంత ఆశగా అడిగిందంటే, అంటే వాళ్ళు కూడా చిన్నపిల్లలు కదా, ఇంకా చూస్తూ ఉంటారు ఎక్కువ. స్కూల్స్లో కూడా ఇప్పుడు క్లే తెచ్చి గణపతిని చేపించడము, లేదంటే డ్రాయింగ్ వేపించడము అలాంటివి చేస్తుంటారు కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది ఫెస్టివల్స్ మీద. కాబట్టి తను కూడా అడిగింది. ఇంకేం చేస్తాం కుదరనప్పుడు.
ఇంక ఇలా జరిగిందనమాట మా వినాయక చవితి అయితే. కుడుములు కూడా నేను చేస్తే అంత టేస్ట్ ఎందుకో రాలేదు, అంటే నేను వీడియోస్లో చూసి చేశాను కాబట్టి. మామూలుగా మా మమ్మీ చేస్తే వేరేలా ఉంటాయి, కొంచెము పిండిలాగా అంటే కొంచెం గట్టిగా అవి వేరే టేస్ట్ వస్తాయి అన్నమాట. నేను చేసినప్పుడు ఎందుకో సాఫ్ట్గా వేరే టేస్ట్ వచ్చింది, నాకు ఇవంతగా నచ్చలేదు. అది కూడా మేము గడ్డి తీసుకొచ్చి, ఎండు గడ్డి ఉంటుంది కదా, గడ్డి తీసుకొచ్చి అది ఇడ్లీ పాత్రలో పెట్టి ఆ గడ్డి మీద పెట్టి మరీ చేసేవాళ్ళమి. అంటే ఎక్కడెక్కడ ఏమేమి వెతకతామా, ఏమేమి దొరుకుతాయా అని చెప్పి అంత సెర్చ్ చేసి మరీ తీసుకొని వచ్చి చేసేవాళ్ళమి. ఇంకా మా నార్మల్గా చేసాము మేమైతే కుడుములు కాబట్టి కొంచెం సాఫ్ట్గా వచ్చాయి. అవి ఎందుకు వచ్చాయో నాకు అర్థం కాలేదు. ఇంకా ఫైనల్గా టేస్ట్ అయితే బాగుంది ప్రసాదాలు. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యే లోపల ఇంకా లంచ్ అయితే చేసుకున్నాము. ఇంకా ఉట్టి అవన్నీ కూడా మాకు చూడడానికి దగ్గరలో అయితే లేవన్నమాట. కాబట్టి ఇంకా వినాయకుడిని ఊరేగిస్తూ ఉంటే అవైతే ఇక్కడి నుంచే చూసామన్నమాట.
మామూలుగా చిన్నప్పుడైతే మేము మా ఇంటి దగ్గర ఉండే వినాయకుడిని చూసి ఇంకా మళ్ళా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండే వినాయకుడిని అలాగా ఎన్ చాలా వినాయకుడిని చాలా అవతారాలు చూడాలి అని అని చెప్తుంటారు. అందుకని చెప్పి మేము వేరే దగ్గర మా ఇంటికి దగ్గరలో ఉండేవి, సెంటర్లో ఉండేవి, ఇంకా గాంధీ బొమ్మ దగ్గర ఉండేవి, అలాగా ఎక్కడ వెరైటీగా ఉంటే అక్కడికి పోయి అంటే వినాయకుడి దగ్గర వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఉట్టిళ్ళు ఎక్కడెక్కడ కొడుతుంటారు అవన్నీ చూసుకొని అలాగ అన్ని ప్రోగ్రామ్స్ కవర్ చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. నేను మా మమ్మీ వాళ్ళతో ఇంకా ఆంటీ వాళ్ళతో అందరితో కలిసి వెళ్ళి చాలా బాగా చేసేవాళ్ళు నెల్లూరులో అయితే. ఇంక ఇక్కడ నాకు అంటే తీసుకెళ్ళే వాళ్ళు లేక నాకు తెలియలేదో ఏమో కానీ, అంటే ఇక్కడ ఉంచడం కూడా ఎక్కువ రోజులు ఉంచేలాగా లేరు. ఈరోజు పెట్టి ఈరోజే తీసేస్తారనుకుంటా. మాకైతే ఒక నైన్ డేస్ లేదంటే ఫైవ్ డేస్ ఖచ్చితంగా ఉంచుతారు. ఇంకా ఆ రోజు ఊరేగింపు అప్పుడు కూడా అబ్బా నైట్ అయిపోద్ది, అర్ధరాత్రిలో అవుతుంది, ఊరేగిస్తూ ఉంటారు. ఇంకా అప్పటి వరకు మేము వెయిట్ చేస్తూనే ఉంటాము. అంటే డ్యాన్సులు వేస్తా, ఊరేగిస్తా, ఇంకా ప్రసాదాలు పంచుతూ ఉంటారు. కాబట్టి మేము వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళమి. ఇంక ఇక్కడైతే నాకు అంత హడావిడి అనిపించలేదన్నమాట. అంటే ఆ రోజే పెట్టి ఆ రోజే తీసేస్తారనుకుంటాను. అలా జరిగింది ఇక్కడైతే వినాయక చవితి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎప్పట్లానే ఎంజాయ్ చేశారా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఫైనల్గా ఉండ్రాళ్ళ పాయసం చేసేటప్పుడైతే చూపించలేకపోయాను. ఇదైతే ఉండ్రాళ్ళ పాయసం అనమాట. మనకు తిక్కుగా రావడానికి ఆ పిండినే కొంచెం వాటర్లో కలిపి అలా వేస్తే ఇలా తిక్కుగా వచ్చింది. టేస్ట్ అయితే నిజంగా బాగుంది. నెక్స్ట్ ఏమో కుడుములు అనమాట. కుడుములు అయితే ఇలా వచ్చాయి. కొంచెం అప్పుడే వేడి వేడిగా ఉన్నాయి, అందుకని చెప్పి అలా పొగలు వస్తూ ఉన్నాయి. కొంచెం సాఫ్ట్గా వచ్చాయి అన్నమాట. ఇంకా నేను పచ్చెనగపప్పు దాంట్లోకి దీంట్లోకి రెండిట్లోకి ఒకేసారి నానబెట్టి వేసేసాను. కుడుముల్లో కూడా వేస్తారు కదా, ఇంకా బెల్లం తురుమున్నా వేసుకుంటాము. నేనైతే అది మాత్రమే వేసాను. ఇంకా ఆ రెండు అయితే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టి మేమైతే పూజ ఇలా చేసుకున్నాం అనమాట.
ఇంతే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే మీలో ఎంతమందికి Vinayaka Chavithi ఫెస్టివల్ అంటే ఇష్టము అనేది కామెంట్ చేసేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూసినందుకు thank you, thank you so much. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye, stay tuned.